డీజిల్ ఇంజిన్కి నేను డీజిల్ ఇంజిన్ పోతున్నాయని నేను 2013లో ఒకటి తయారు చేశాను. అది ఏంటంటే డీజిల్ ఇంజిన్ నీళ్ళు తోడేటప్పుడు నీళ్ళు అయిపోతే కనుక అది ఖాళీగా తిరిగి హెడ్ పేలిపోద్ది. హెడ్ పేలుకోకుండా నేను కొత్తగా ఒక పరికరం తయారు చేశాను 2013లో. నా పేరు కుల్లి నాగ శ్రీనివాస్, మా దొడ్డనపూడి, కాళ్ళ మండలం, మా పశ్చిమ గోదావరి జిల్లా. నేను ఇన్వర్టర్ని. నేను తయారు చేసింది ఏంటంటే ఇది మనం water cooling engine, water cool చేసి ఇది ఇందులో పెట్టాలి. ఎంతవరకు వెళ్తుందో అంతే మనం కారు తిప్పుకోవాలి. ఇక్కడ ఆ వాటర్ వచ్చినప్పుడు ఆ వాటర్ ఎప్పుడైతే అందులో పడదో ఇది ఎక్సలేటర్ అమ్మి కొన్ని లెవెల్స్ ఇందులో పెట్టాం. ఆ లెవెల్స్ అన్ని ఇంజిన్ ఆఫ్ చేస్తుంది. ఆఫ్ చేస్తే ఇంజిన్ సేఫ్ అయితే మనం ఉండక్కర్లేదు, ఇంజిన్ సేఫ్గా ఉంటుంది. ఇంజిన్ అయిపోయినప్పుడు కిట్ ఆఫ్ చేస్తుంది.
ఏ విధంగా పనిచేస్తుందో చెప్పండి.
కూలింగ్ వాటర్ ఇందులో పెట్టుకోవాలి. ఇందులో పెట్టుకున్నప్పుడు ఎప్పుడు పెద్ద గొట్టం మాట ఎప్పుడైతే రాదో ఇందులోకి కూలింగ్ చేసే వాటర్ ఇందులో పంపదు. ఎప్పుడైతే పంపదో అప్పుడు ఇలా ఉంటుంది, సన్నంగా ఇలా లేస్తుంది. గ్యాస్ వాటర్ కాడికి వెళ్ళి ఆఫ్ చేస్తుంది. ఇది కూలింగ్ వాటర్ ఎంతవరకు పడుతుందో అంతవరకు మనం తిప్పుకుంటాం దీన్ని. ఇది 3 నిమిషాల్లో ఆఫ్ చేస్తుంది. నీళ్ళు అయిపోయిన బావిలో కానీ భూమిలో కానీ వాటర్ అయిపోయినప్పుడు 3 నిమిషాల్లో ఇంజిన్ అనేది ఆఫ్ చేస్తుంది. ఇది కావాల్సిన వాళ్ళు, లైవ్లో చూసిన వాళ్ళు, ఇది కావాల్సిన వాళ్ళు మీకు నేను అందజేస్తాను. మాది కాళ్ళ మండలం దొడ్డనపూడి. నా ఫోన్ నెంబర్ 9948662652 అండి. మీరు ఫోన్ చేస్తే నేను అందిస్తే రెడీగా ఉన్నాను. ఆ లైవ్లో చూపిస్తాను, చూడండి. ఈ 2025 మన ఏప్రిల్ 12వ తారీఖుని మన తెలంగాణ గవర్నర్ గారు ఈ మా ప్రోడక్ట్ పరిశీలన ఈ స్టాల్లో చూసి చాలా బాగుందని మాకు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఇది మంచి అంత అవార్డు అండి. ఇది పరిశీలించి ఇవ్వడం జరిగింది.